మాది బొల్లెద్దుపాలెం అండి. నా పేరు వెంకటరత్నం పుప్పాల. నేను ఆల్రెడీ పార్టీ ప్రెసిడెంట్గా చేశాను కొన్నాళ్ళు, తర్వాత బూత్ ఇన్ఛార్జీ చేశాను, తర్వాత అబ్జర్వర్గా చేశాను. తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నియోజకవర్గ రాజానగరం నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులుగా ఇచ్చారు నాకు. తర్వాత ఇప్పుడు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఇస్తాం చాలా ఆనందకరంగా అయింది. ఇది అన్న ఆయన గురించి ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఘన స్వాగతంతో బళ్ళు, తర్వాత కార్లు అన్ని కూడా వెహికల్స్ ఎయిర్పోర్ట్ నుంచి ఘన స్వాగతంగా లక్ష్మీ నరసింహస్వామి కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఇప్పుడు ఇక్కడికి వచ్చారండి. ఇంకా పెద్ద పదవులు రావాలని, మా అందరికి కూడా అభిమానాలు ఈయన దగ్గర ఆశీస్సులు ఉండాలని, మేము టీడీపీలో కొన్నాళ్ళ పాటు కొనసాగించాలని, మేము బొడ్డు వెంకటరమణ చౌదరి గారి కొన్నాళ్ళ పాటు మేము ఆయన కూడా ఆయన వెంటే ఉంటామని మేము ఏమండి. తర్వాత చాలా మంచి మనిషి అని మేము అందరూ కూడా జనాలు చెప్పే విధానం అండి. కానీ చౌదరి గారికి చంద్రబాబు నాయుడు గారు పదవి ఇంకా ఇస్తాం, చాలా ఆనందకరమైన విషయం అండి ఇది. తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చాలా కార్యక్రమాల్లో ఇంకా ముందుకు వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.